ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొంతమందికి కొందరి పైన క్రష్ కలుగుతుంది. మరి రాశి చక్రాలను బట్టి అంటే ఆస్ట్రాలజీ ప్రకారం ఒక్కొక్క రాశి వారు ఎలా నటిస్తారు, అలాగే లేదంటే ఆ క్రష్ కోసం ఎలా ప్రయత్నిస్తారు అనేది ఆస్ట్రాలజీని బట్టి చెప్పబడుతున్న విషయం. ఇది అన్ని రాశులకు వర్తిస్తుంది. ఒక్కొక్క రాశిగా తెలుసుకుందాం. మనలో చాలామందికి ఎవరో ఒకరిపై లేదా కొందరిపై ఎప్పుడో ఒకప్పుడు లేదా ఒక్కొక్క సందర్భంలో క్రష్ అనేది ఏర్పడుతుంది. అలా ఏర్పడిన క్రష్ కోసం వారు ఏవేవో చేస్తూ ఉంటారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం పన్నెండు రాశుల వారు తమ క్రష్ ఎదుట ఎలా నటిస్తారు అది తెలుసుకోవచ్చు. జాతకాలను బట్టి గ్రహాల ఆధారంగా రాశి చక్రాల వారు ఎలా ప్రవర్తిస్తారు విషయాన్ని కూడా అంచనా వేయొచ్చని జ్యోతిష పండితులు అంటున్నారు. మరి ఎలా ప్రవర్తిస్తారు క్రష్ ఎదుట అదే చూద్దాం. ముందుగా మేష రాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి వారు చాలా విషయాల్లో డేరింగ్ డాషింగ్గా ఉంటారు. ముఖ్యంగా ప్రేమ విషయంలో చాలా దూకుడుగా ఉంటారు. ఈ రాశి వారు ఎవరినైనా love చేస్తే వారికి వెంటనే ఆ విషయాన్ని చెప్పేందుకు ప్రయత్నిస్తారు. ఎలాంటి విషయాలకు సీక్రెట్గా ఉంచరు. ఎవరైనా వీరిని ముగ్గులోకి దింపినా వెంటనే పడిపోతూ ఉంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు తమ మనసులో ఉండే ప్రేమను ఎప్పటికీ బయటకు చెప్పుకోలేరు. ముఖ్యంగా తమకు నచ్చిన వారితో మాట్లాడే సమయంలో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే తమలో తాము చాలా ఆనందిస్తారు. అయితే వీరి ప్రవర్తన హావభావాల కారణంగా తాము ఎదుటి వ్యక్తిని ఎంతలా ప్రేమిస్తున్నామో చెప్పేస్తారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు ప్రేమ, ఆప్యాయత, ఇష్టం, అనురాగం అన్నింటినీ తమలోనే దాచుకుంటారు. వీరు ఎవరినైనా ఇష్టపడితే ఆ విషయాన్ని ఎవరితో వీరు ఎవరినైనా ఇష్టపడితే ఆ విషయాన్ని వారితో చెప్పడానికి ఇష్టపడరు. అయితే వారితో చాలా క్లోజ్గా ఉంటారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు love మ్యాటర్స్ను సీరియస్గా తీసుకోరు. ముఖ్యంగా వీరిపై సినిమాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు ఆ విధంగానే ఆలోచిస్తారు. అందుకే వీరు క్రష్ విషయానికి వచ్చేసరికి చాలా అధ్యయనం అయితే చేస్తారు. ఇక సింహరాశి. సింహరాశి వారు ఈ విషయంలో చాలా సరదాగా ఉంటారు. ప్రతి సందర్భంలో నిజాయితీగా ఉంటారు. వీరు అందరితో చాలా సులభంగా కలిసిపోతారు. ముఖ్యంగా క్రష్ విషయం చాలా చురుకుగా ఉంటారు. తమకు నచ్చిన వ్యక్తులను ఎక్కువగా నవ్విస్తారు. కన్యరాశి. కన్యరాశి వారు క్రష్ గురించి ఏవేవో ఊహించుకుంటూ ఉంటారు. అందుకే వీరు తమకు నచ్చిన వారిపై చాలా ఫోకస్ పెడతారు. ఒక మాటలో చెప్పాలంటే వీరికి ఎవరిపై అయినా క్రష్ ఏర్పడితే చాలా సంతోషపడతారు. అది సాధారణమైన విషయం అయినప్పటికీ చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారు సాధారణ కుటుంబ సభ్యులకు ఎక్కువ విలువ ఇస్తారు. అలాగే తమ క్రష్ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. వీరు తమ క్రష్ కోసం ఏదైనా చేయడానికి వెనుకాడరు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రొమాన్స్ అంటే చాలా ఇష్టం. అందుకే వీరు క్రష్ విషయంలో చాలా రొమాంటిక్గా ఆలోచిస్తారు. వీరు చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఎదుటి వారిని వశపరుచుకోవడం చాలా సిద్ధహస్తులు. వీరికి ఎవరైనా నచ్చితే చాలు వారితో చాలా సరదాగా ఉంటారు. అయితే వీరు ప్రేమిస్తున్న వ్యక్తులను ఎవరైనా ఇష్టపడితే మాత్రం అస్సలు సహించలేరు. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఎవరిపైన క్రష్ ఉంటే చాలా సీక్రెట్గా ఉంచుతారు. ఎవరితో ఈ విషయాన్ని చెప్పుకోరు. అయితే తమ క్రష్కు మాత్రం ప్రేమ గురించి చాలా రహస్యంగా ఫోన్లో ఫన్నీ సందేశాలను పంపుతూ ఉంటారు. కుంభరాశి. కుంభరాశి వారు చాలా విషయాలు మొహమాట పడుతూ ఉంటారు. ఇక వీరికి ఎవరిపైన క్రష్ ఏర్పడితే ఆ విషయం వారికి చెప్పేందుకు చాలా కాలం పడుతుంది. ఇక మీనరాశి. మీనరాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరికి ఎవరిపైన క్రష్ ఏర్పడితే వీరు చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. వీరి కలలను నెరవేర్చుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. సో ఫ్రెండ్స్, మరి క్రష్ విషయంలో రాశి ఫలాలను బట్టి అంటే ఆస్ట్రాలజీ ప్రకారం ఇలా ఉంటాయని మరి ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. కాబట్టి ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం చెబుతున్న విషయం. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు, అంటే ఎలా నటిస్తారు అని చెప్పడానికి చేసిన ప్రయత్నం. సో ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.